నా విషయంలో చాలా ఫార్చునేట్ అని చెప్పొచ్చు. ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ అయింది. అండ్ నేను నా బ్రెయిన్లో ఇమాజిన్ చేసుకుంటుండే సిచ్యువేషన్స్ లైక్ పీడిఎఫ్ అంటే రిజల్ట్ వస్తుందని చెప్పి ఫ్రైడే నుంచి ఉండే రూమ్ అంటే న్యూస్. సో నా మైండ్లో various situations and scenarios run అవుతుండే. సపోజ్ పీడిఎఫ్లో నేమ్ వెతికాను, నేమ్ లేదు, నెక్స్ట్ ఏం చేయాలి, పేరెంట్స్కి ఎలా చెప్పాలి, అండ్ నేను ఎలా హ్యాండిల్ చేయాలి సిచ్యువేషన్ని, నెక్స్ట్ అటెంప్ట్కి ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో సిమిలర్గా 3-4 అటెంప్ట్స్ ఇచ్చారు అంటే వాళ్ళు చాలా ఎఫర్ట్ పెట్టారు. అండ్ సపోజ్ ఇప్పుడు ఇంటర్వ్యూ స్టేజ్ వరకు వచ్చారంటే they gave everything that they can give for the exam. And అలాంటి వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ చాలా useful and is needed at that point of time, because చాలామంది when they are doing or trying to achieve goals like this, ఫ్యామిలీని కూడా మైండ్లో పెట్టుకొని అచీవ్ చేద్దామని ట్రై చేస్తుంటారు. బట్ if the support లేదనుకోండి, కొద్దిగా వాళ్ళకి కూడా డిమోటివేటింగ్ ఉంటుంది. Because ఇది చదవడం అనేది all alone is not possible. Family, friends and మన ఓన్ సెల్ఫ్ motivation చాలా ఇంపార్టెంట్. సో డెఫినెట్గా సపోర్ట్ అనేది కాన్స్టెంట్గా ఉండాలి. నా సిచ్యువేషన్లో నాకు ఫార్చునేట్గా ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పుడు ఉండే, ఫ్రెండ్స్ కూడా చాలా సపోర్టివ్గా ఉండే. అండ్ నేను ఐఎఫ్టీ అంటే ఎంబీఏ చేసినాక కూడా ఉన్న ఫ్రెండ్స్ కానివ్వండి, నా స్కూల్ నుంచి ఉన్న ఫ్రెండ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నీకు వచ్చేస్తుంది అన్నట్టు పెద్దగా డిస్కషన్స్ ఎప్పుడు లేకపోతుండే, వచ్చేస్తుంది అంతే చదువు అన్నట్టే ఉంటుండే. సో that help, అంటే వాళ్ళకున్న నమ్మకం ఇప్పుడు ఆలోచిస్తుంటే బ్యాక్ థింక్ చేసి okay, someone believed in me and it work నాకు అనిపిస్తుంటుంది.